ఇక్కడ కాడమాన్, అవు, కాడమాన్లు కూడా దొరుకుతాయి. కాడమాన్లు, గుంటికలు.
టమాటా పనులు పడుతున్నాయి, రాలేకున్నాం.
వ్యాపారస్తులకు కానీ ఎద్దులకు కానీ. బాగున్నా, బాగున్నావా? పట్టుకొచ్చిటివా? ఎద్దులకి తలుగులు ప్రతి ఒక్కటి అన్ని సామాన్లు దొరుకుతాయి ఇక్కడే. కొత్తగా కొనే వాళ్ళకి, ఎవరికైనా ఇంటికి తీసుకెళ్ళాలన్నా కూడా బాగా దొరుకుతాయి ఇక్కడ.
34.
ఎంత చెప్పిండ్రు, ఎంత కొన్నారు?
1,40 చెప్పిండే.
లక్ష?
40. 1,34,000.
నేతవే కదా? మూడు ఊళ్ళు పైన ఉంటాయి కదన్నా? యా ఊరు కొనేది? పెద్దొడ్డి. పెద్దల సంతకి రాక దగ్గర కూడా అంటే ఒక 2 నెలలు అవుతుంది. ఈరోజు వచ్చినాను. ఎవరిని ఎట్లా అడుగుతానో ఒకసారి మిస్ అవుతానని చెప్పలేను.
బేరం చేసి ఆదాలు తెచ్చావు.
బాగున్నావు, బాగున్నావా? ఏ ఊరు ఇవే? ఏం చెప్పినావు మామా? బాగున్నాయి రెండు నమూన్లు.
1,05,000 చెప్తున్నా, 95 కడుతున్నారు.
95 కడుతున్నారా? మరి నువ్వే ఆడికని? బాగున్నాయి గిత్తలు, ఆ?
రెండు తక్కువ. రెండు తక్కువ.
లక్షకి. గిత్తలు బాగున్నాయి. మూడు ఊళ్ళు ఉంటాయా? మూడు ఊళ్ళు కొంచెం తక్కువ ఉంటాయా?
తక్కువ, మూడు వందలు తక్కువ.
వీడి వెళ్తుంటాయి కదా. గట్టి మంచి చిన్న రైతుకి. చూసుకోండి, మా మామ దగ్గర ఎద్దులు మంచిగా ఉంటాయి. బాగాలేకపోతే గుద్దగాని ఇచ్చాడు మామ.
దాంట్లో చెప్తున్నాడు చూడు, అందరికి వినపడుతుంది అక్కడ.
యాడికి పోతావు చెప్పు. ఏది ఇదే పోతుందే?
అట్లా బాగుండదు కదా.
చెప్పు, నంబర్ చెప్పు, నీ పేరు నంబర్ చెప్పు. ఎవరు? కోయిలకొండ అంటే కదా?
వద్దులేమో.
చెప్పు, ఏం కదలే.
ఇంకా వద్దులే, వల్ల వద్దులే, చాలు, మనం చెప్పినా అయిపోయింది అన్న.
పులికొండ.
పులికొండ, మిద్దెపల్లె కదా?
96.
96.
40.
40.
01.
01.
56.
56.
49.
49. అన్న సెల్ నంబర్ చెప్పినాడు, వ్యాపారస్తుడే. ఎద్దుపెంట, మిద్దెపల్లె, ఏం పేరంటివి?
పులికొండ.
పులికొండ, పులికొండ. ఎవరన్నా కానీ మన రైతులు విసిగించకుండా, వ్యాపారస్తులు కానీ అన్నను విసిగించొద్దండి. ఎద్దులు కావాలంటే ఎద్దులు అడగండి, ఎంపకట్లు కావాలంటే ఎంపకట్లు అడగండి, పోటీలు కావాలంటే కూడా అడగండి.
గొర్రెలు ఉన్నాయి.
ఏవైనా కానీ ఆల్ రౌండరు, ఇద్దరు ఇద్దరే. కాకపోతే అతను నంబర్ చెప్పకున్నాడు.
ఎలా పడుతున్నాడు?
మామ ఎదబడుతున్నాడు నంబర్ చెప్పకుండా. ఎవరు బాగా విసిగించినట్టున్నారు, విసిగించొద్దండి అన్న. ఇదిగో సంత ఎట్లుందో చూడండి.
ఎద్దులే పెద్ద కలిసి లేని టైం, మనుషులు కూడా కలిసి లేరు. రైతులకు అంత పని అయిపోయింటది ఇప్పుడు.
చూసినారు.
చూపి పనులు చూపి. ఎందుకు నీదు?
ఫేకి టీవీలో పోతే ఫేకి బెగ్ టీవీలో పోవాలి.
6 వంటలు ఉందా? 4 వంటనా?
నాలుగు బల్లే.
ఇంకా ఏం చేస్తారు మళ్ళీ రెండు.
ఎవరు ఎవరు?
వెంకటపల్లె.
వెంకటనారాయణపల్లె.
ఈ వెంకటంపల్లినా?
రెండు నాలుగు వంటలు ఉన్నాయి కొడుదులు.
ఇది రెండు బళ్ళు ఉంది.
ఇది రెండు పళ్ళు ఉంది. లావుదవుతుంది అట్లయితే అది. గట్టిపోతాయా? మేడలు అయినది కాదబ్బా, అడుగుదాము. ఊళ్ళు బాగున్నాయి చూడండి అబ్బా. ఏ రేటు చెప్పినావబ్బా వెంకటంపల్లి మంచి?
లచ్చ.
లక్ష. లాస్ట్ ఇటు తిరుగు, ఇతర కళ్ళు తిరుగు. లాస్ట్ ఆడికి వెళ్ళని, లాస్ట్ ఆడికి వెళ్ళని.
లచ్చకే.
లక్ష చెప్పి లక్షకి ఎవరు కొంటారు నీకు?
1,10,000కి చెప్పు.
1,10,000కి ఇస్తావా? చెప్పడం 1,10,000, లక్ష చెప్పి 1,10,000 చెప్తావా? రేట్ కరెక్ట్ చెప్పు.
లచ్చ అంటే.
లక్ష చెప్పినావు, లాస్ట్ ఆడికి వెళ్ళని ఒకటి రెండు తక్కువ వస్తే కానీ ఇచ్చేదనే. పేరు?
గణేష్.
సెల్ నెంబర్ చెప్పు.
820 81 30 18 2.
వ్యాపారమా?
వ్యాపారం కాదురని.
రైతు.
రైతులం.
రైతన్న ఎనికి పోతే చెప్పు, ఎవరన్నా ఫోన్ చేస్తే ఇచ్చేయి.
చెప్తాను.
రైతన్న సెల్ నెంబర్ చెప్పినాడు, విసిగించొద్దండి కాల్ చేసి, ఎందుకంటే మంచి పెద్ద కోపం ముందే సెల్లులు కానీ కొడతారు చూడు మిమ్మల్ని. నమస్తే రైతన్న, గత 2 నెలల నుండి నేను ఎద్దల సంతకు రాలేదు, కానీ ఎద్దల సంత డల్లుగానే ఉన్నది. నంద్యాల జిల్లా డోన్ మండలం అతిపెద్ద ఎద్దుల సంత ఇది. ఈ సంతలో ఎద్దులు రేట్లు, అలాగే కోడలు, బర్రెలు అన్నీ చూపిస్తున్నా. ఈరోజు కూడా రాలేను, కాకపోతే మందు కొట్టేది లేదు. ఇటుకు వచ్చిన తర్వాత మందు కొట్టడానికి పిలుస్తున్నారు, సరే వెళ్ళాలి. మన రైతన్నల కోసం ప్రత్యేకంగా వచ్చినాను. వెంటనే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని like and share and comment పెడితే, మీరు పెట్టే కామెంట్ వలన ఎలా తీయాలో అని మీరు చెప్తే కూడా నేను తీయగలుగుతాను. మీ PeruguNagaraju channel అందరూ చూసి ఆదరిస్తారని కోరుచున్నాను.